Hello guys, welcome back to our channel. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో తీసిన వ్లాగ్ అనమాట. ఇన్ని రోజులు మా ఇంట్లో తీసిన వ్లాగ్స్ అయితే మీరు చూసారు కదా. సో ఈరోజు అయితే అక్క వాళ్ళ ఇంట్లో తీసిన వ్లాగ్ అయితే మీరు చూడబోతున్నారు. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పెద్దక్క వాళ్ళు కడపకైతే షిఫ్ట్ అయ్యారని చెప్పేసి. సో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నాను. ఈ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయింది. కాకపోతే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరక నేను అలాగే పెండింగ్ పెట్టేశాను అనమాట. ఏంటంటే మనకు ఎడిటింగ్ అయితే ఏ టైంలో అయినా చేసుకోవచ్చు, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి పర్టికులర్ టైం అంటూ ఉండాలి. ఎందుకంటే మనకు సరౌండింగ్స్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, అలాంటి టైంలోనే ఇవ్వాలి. ఆ పర్టికులర్ టైం అంటూ నాకు కుదరట్లేదు. ఏ టైంలో ఇవ్వాలని అర్థం కాక నేను అసలు చాలా వీడియోస్ అలానే పెండింగ్ పెట్టేశాను. ఎడిటింగ్ అయితే నేను ఫాస్ట్గా చేసేస్తాను, ప్లస్ ఏ టైంలో అయినా చేసేసుకుంటాను. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం కుదరక అలాగే ఉంచేస్తున్నాను అనమాట videos. Coming to the video, నేను మార్నింగ్ 7:30కి అయితే వచ్చాను అక్క వాళ్ళ ఇంటికి. యాక్చువల్లీ నేను ఎప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా బ్రేక్ఫాస్ట్ తర్వాత అయినా వెళ్తాను, లేకపోతే లంచ్ తర్వాత అయినా వెళ్తాను. ఎందుకంటే అదే టైంలో మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్తుంటాడు. ఆ రూట్లోనే మా అక్క వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది అనమాట. సో నేను ఎప్పుడన్నా వెళ్ళాలనుకున్నప్పుడు నన్ను అక్కడ డ్రాప్ చేసి మా ఆయన్ని వెళ్ళమంటాను. సో ఆ రోజైతే ఇంకా నేను వెళ్ళాలని అయితే అనుకున్నాను లంచ్ తర్వాత. కాకపోతే మా ఆయనకి ఎర్లీ మార్నింగే 7:30కి అంతా కాల్ వచ్చింది ఆఫీస్ నుంచి, ఏదో పని ఉందని చెప్పేసి. సరే ఇంకా నన్ను అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళు, నువ్వు లంచ్కి అక్కడికే వచ్చేసేయ్ అని చెప్పేసాను అనమాట నేను. ఇంకా మా ఆయన బ్రేక్ఫాస్ట్కి అయితే రాలేదు, కానీ లంచ్కి వచ్చాడు ఇంటికి. నేను వెళ్ళేసరికి అక్క ఇల్లంతా మాపింగ్ అయితే చేసుకుంటూ ఉండింది. ముందు రోజు అంతా సర్ది పెట్టుకుందంట, ఇంకా జస్ట్ మాపింగ్ ఒకటి పెండింగ్ పెట్టుకుంది. అది మార్నింగ్ లేవగానే ఇంకా స్టార్ట్ చేసిందంట. ఇంకా నేను ఎలాగో ఖాళీగా ఉంటాను కదా అని చెప్పేసి ఏదైనా పని ఉంటే చెప్పు అంటే, దోశ వేయరా నేను చట్నీ చేస్తాను, పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్తే నేను దోశ అయితే వేసి ఇచ్చానమాట. అక్క రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసింది. సో ఇక్కడ మా పిల్లలు అయితే తింటూ ఉన్నారు. స్కూల్కి వెళ్తున్నారు మా అన్న వాళ్ళు. లేదులే లేదులే, వాళ్ళు మళ్ళీ వస్తారు ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తారు. స్కూల్కి వెళ్ళాలి కదా. చూడు ఎలా ఏడుస్తున్నా. బాయ్ బాయ్ చెప్పురా, దా పోదాం బా. బాయ్ చెప్తావా అన్న వాళ్ళకి? ఏరి అన్న అక్క బాయ్. వావ్ చెప్తున్నారు. Bye Jessie, bye Lucky, bye.
ఇరి గీతు, ఇరి అక్క అన్న వాళ్ళు. ఏ కనిపించట్లేదా? అయ్యో అయ్యో, అక్కడున్నారు గీతు, కనిపిస్తున్నారా? కనిపిస్తున్నారా? బాయ్ చెప్తున్నావా? వాళ్ళు ఆడ చూస్తున్నారు నీ వైపు, వాళ్ళు చూడట్లేదు కదా నీ వైపు. దా ఇట్లారా. నానేడి? నాన్న నాన్న ఏం కావాలా? నానేడి? నాన్న నాన్న అమ్మ గీతు పెద్దమ్మ ఏది? పెద్దమ్మ పెద్దమ్మ. ఛీ, అది డస్ట్బిన్ అది. ఛీ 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 ఛీ. సరే గీతు, ఓకే నాన్న బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు? రూమ్ వెళ్తున్నావా? కింద స్కూల్కి వెళ్తావా నువ్వు? సరే ఓకే నాన్న, ఓకే నాన్న బాయ్. ఇక్కడ మిద్దపైకి వద్దు నాన్న, ఇప్పుడు అన్నోళ్ళు వచ్చిన తర్వాత వెళ్దాంలే. ఈవినింగ్ అన్న వాళ్ళు వస్తారు కదా, అప్పుడు వెళ్దాంలే. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఎవ్వరు లేరు మిద్దె పైన, ఎండ వస్తుంది. దా.
చెప్పులు లోపల పెట్టు,
ఏ
చెప్పులు బయట పెట్టుకో, గుద్దుతా చూడు. ఏం నీకు చెప్పులు బయట పెట్టుకో చూడు.
మా గీతు బిహేవియర్ అయితే మా అక్క విషయంలోనే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మా దగ్గర అయితే నార్మల్గానే ఉంటుంది తను. ఎప్పుడు అంటే మేము ఎంత అరిచినా కూడా చెయ్యెత్తడం కానీ రొప్పడం ఇలా చెయ్యదు. ఎందుకు మరి మా అక్క ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ స్టార్టింగ్ నుంచి మా అక్కను రొప్పడము చెయ్యెత్తడము ఇవన్నీ చేస్తూ ఉంటుంది. మా అక్క కూడా కావాలనే అంటే నవ్వుకోవడం కోసం రెచ్చగొడుతూ ఉంటుంది తనని. తనే ఎక్కువ రియాక్ట్ అవుతుంది అనమాట మా అక్క విషయంలో. మా దగ్గర అయితే కామ్గానే ఉంటుంది. అది కూడా ఏంటంటే మేముంటే ఎక్కువ చేస్తుంది, మేము లేకుండా తను ఒక్కటే ఉన్నదనుకోండి అప్పుడు మా అక్కనైతే మా అక్క ఏమన్నా కూడా సైలెంట్గానే ఉంటుంది. మేము ఉన్నప్పుడే కొంచెం రెచ్చిపోతుంది అనమాట.
నేను ఎప్పుడన్నా రాకుండా గీతుని మాత్రమే పంపిస్తుంటాను అక్క వాళ్ళ ఇంటికి. అప్పుడు ఇంకా నేను ఉండను కాబట్టి ఇంకా మా అక్క ఏమన్నా కూడా సైలెంట్గా ఉంటుందంట. అసలు మా అక్క మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్తుంది, ఈరోజు అసలు ఏమనలేదు నువ్వు లేకపోవడం వలన ఎందుకో మరి రొప్పనే రొప్పలేదు. ఇంకా మా అక్క ఏంటంటే తను అలా చేస్తేనే మా అక్కకి ఇష్టం అంట, అందుకనే కావాలని మా అక్క ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది తనని. తర్వాత అయితే మా చిన్నక్క పిల్లలు ఊరు నుంచి కడపకైతే వస్తూ ఉంటారు వ్యాన్లో స్కూల్కి. ఇంకా ఏమన్నా అమ్మ ఊరు నుంచి పంపించాలంటే వ్యాన్లో అయితే పంపిస్తూ ఉంటుంది. సో ఈ చినిక్కాయలు పంపించానని చెప్పేసి ఈరోజు కాల్ చేసింది మార్నింగ్. ఇంకా మా ఆయన స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇవి తీసుకొని వచ్చాడనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళు చెనిక్కాయలు వేసినా కూడా పచ్చివి అయితే కొన్ని పంపిస్తూ ఉంటుంది ఉడకబెట్టుకోవడానికి. ఇంకా ఈసారి ఇంకా మా అక్క వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఇంకా కొన్ని ఎక్కువే పంపించింది. ఇవి అమ్మ ఊరి దగ్గరనే కడిగి పంపించింది, మట్టి ఉంటుంది కదా, ఇంకా కడిగి పంపించింది అనమాట. ఇంకా అవి కవర్లో అట్లే ఉంటే పాడైపోతాయని చెప్పేసి ఇలా ఆరబెట్టేశాను నేను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి దోశ అయితే వేశాను కదా, ఇంకా అది జస్ట్ పిల్లలకి సరిపోయేమైనా బ్యాటర్ అయితే ఉండింది ఇంట్లో. ఇంకా మనం ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళకి దోశలు అయితే వేపించి పంపించేసామన్నమాట. తర్వాత ఇంకా మా అక్క ఇల్లంతా క్లీనింగ్ చేసేసుకునింది. ఇంకా అక్క స్నానానికి వెళ్ళిన టైంలో ఈ వెజిటబుల్స్ అయితే నేను కట్ చేసి పెట్టాను, ఎందుకంటే ఉగ్గాని అయితే చేసుకోవాలని చెప్పేసి ఈ వెజిటబుల్స్ అయితే కట్ చేశాను అనమాట. నాకు ఉగ్గాని అంటే చాలా ఇష్టము, అందులోని మా అక్క చేసే ఉగ్గాని అంటే ఇంకా ఎక్కువ ఇష్టము. అందుకని ఎప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా బొరుగులు ఉంటే మాత్రం ఉగ్గానిని అడుగుతూ ఉంటాను. ఇంకా అక్క స్నానం చేసి వచ్చిన తర్వాత ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసింది. ఇద్దరు ఉంటే ఇంట్లో ఇదే బెనిఫిట్, ఒకరు వెజిటబుల్స్ కట్ చేస్తే ఒకరు వంట అయితే చేసుకోవచ్చు కదా. నా చిన్నప్పుడు నాకు మా పెద్దక్కకి మధ్య బాండింగ్ పెద్దగా ఉండేది కాదు, ఎందుకంటే నాకు కొంచెం మెచ్యూరిటీ వచ్చేసరికి మా పెద్దక్కకైతే పెళ్ళి చేసేసారు. ఇంకా నాకు మా పెద్దక్కకి మధ్య ఉన్న మెమరీస్ అయితే చాలా తక్కువ. మా చిన్నక్కకి నాకు మధ్య చనువు అయితే ఎక్కువ ఉండేది, ఎందుకంటే నాకు మా అక్కకి 2 years అయితే గ్యాప్ ఉండేది అనమాట మా చిన్నక్కకి నాకు. ఇంకా మేమిద్దరమే ఎక్కువ కలిసి ఉండే వాళ్ళం కాబట్టి మాకు మధ్య చనువు ఎక్కువ ఉండేది. మే అని పిలుచుకుంటూ ఉంటాను కానీ మా పెద్దక్కనైతే ఎప్పుడూ నేను మే అని అయితే పిలవలేదు, అంత చనువు అయితే లేదనమాట మా మధ్య. ఎప్పుడైతే పెళ్ళయిందో నాకు అప్పటి నుంచి మా అక్క అయితే నాకు కాల్ చేస్తూ ఉండేది. ఇంకా తర్వాత నుంచి మా మధ్య బాండింగ్ అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా డైలీ లవర్స్ ఎలా కాల్ చేసుకొని గంటలు గంటలు మాట్లాడతారో మేము కూడా అలాగే మాట్లాడే వాళ్ళము. ఇంకా మా మధ్య అండర్స్టాండింగ్ కూడా బాగా ఏర్పడిందనమాట. ఇంకా నా థాట్స్ మా అక్క థాట్స్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, మా ఇద్దరిది సేమ్ మెంటాలిటీ కాబట్టి మా మధ్య ఇప్పటిదాకా గొడవలు అయితే రాలేదు ఎప్పుడు కూడా. సో మా అక్క వాళ్ళు కడపకు షిఫ్ట్ అవుతున్నారంటే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళల్లో ఫస్ట్ నేనే ఉంటాను. నేనే ఎక్కువ రిక్వెస్ట్ చేశాను అనమాట కడపలో చేరండి అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ మా అక్క వాళ్ళు వచ్చేసారు కాబట్టి ఇంకా నాకు మంచి రోజులు వచ్చాయని అయితే చెప్పచ్చు.
కాళ్ళు చూడు. దిగుమా, దిగు, దా ఇట్రా, దా ఈ ఒలుసుదమ్మా, దా ఈ తొక్కలన్నీ ఇదో ఇట్లా తీసు. చూడు, ఇవి ఉన్నాయి కదా, ఇట్లా మంచిగా అట్లా అట్లా అంటే ఇట్లా ఇది ఉంది కదా, ఇలా అనాలి, ఇలా కొంచెము ఒలిచి మంచిగా దీంట్లో చూడు.
మార్నింగ్ మా ఆయన చినిక్కాయలు తీసుకొచ్చినప్పుడు ఇంకా ఆఫ్టర్నూన్ నేను లంచ్కి వస్తాను కదా, ఆ టైంకి కొన్ని ఉడకబెట్టి పెట్టండి నాకు అని అయితే అడిగారని చెప్పేసి నేను ఇక్కడ మంచి మంచి కాయలన్నీ పక్కకైతే ఏరేస్తున్నాను తొక్కలు తీసేసి. ఇంకా మా గీత అయితే నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని చెత్త చెత్త చేస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని మంచి పనులే చేస్తూ ఉంటుంది. ఇక్కడ మా అక్కతో అయితే గొడవ పడుతుంది అనమాట. ఆ సెల్ఫీ స్టిక్ నేను వీడియోస్ తీయడానికని బయట పెడితే తను యూజ్ చేసుకుంటూ ఉంది.
గీతు ఎక్కడికి?
ఇప్పుడైతే అక్క వాళ్ళ పిల్లల కోసం లంచ్ బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నాం స్కూల్కి. ఇల్లు అయితే చాలా దగ్గర అనమాట స్కూల్కి. సో వీళ్ళు మార్నింగ్ అయితే లంచ్ బ్యాగ్ ఏం తీసుకెళ్లరు, ఆఫ్టర్నూన్ వేడివేడిగా మా అక్క అయితే చేసి పెడుతుంది. ఐదర్ వీళ్ళైనా వస్తారు ఇంటికి, లేకపోతే అక్కకి టైం ఉంటే అక్కనే వెళ్ళి తినిపిస్తుంది అనమాట. ఈ విధంగా నేను ఇప్పటికీ 2 టైమ్స్ అయితే వచ్చాను స్కూల్ దగ్గరికి, ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాతో పాటు గీతు అయితే రాలేదు, అప్పుడు గీతు ఊరికైతే వెళ్ళుండింది. ఈసారి ఇంకా నేను వస్తాను పద, గీతు ఉంది కదా ఎలాగో తను ఎలా ఫీల్ అవుతుందో చూడాలా అని చెప్పేసి, అంటే తన బిహేవియర్ ఎలా ఉంటుంది స్కూల్లో పిల్లల్ని చూసినప్పుడు అని అయితే నేను తీసుకొని వచ్చాను. అబ్బా వచ్చిన తర్వాత నాకు అనిపించింది అనవసరంగా తోడుకొని వచ్చినాను, ఇంటి దగ్గర ఉన్నా బాగుండని చెప్పేసి అంత అల్లరైతే చేసిందనమాట. ఒక్క దగ్గర కుదురుగా ఉండదు, గ్రౌండ్ అంతా తిరుగుతూ ఉంది. ఇంకా తన వెంట నేను పరిగెట్టలేకున్నానని చెప్పేసి మా అక్క పిల్లలే పాపం తీసుకొస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళైతే ఒక దగ్గర నిల్చుకొని తినేవాళ్ళు, మా గీతు వల్ల మొత్తం అంతా తిరుగుతూ తింటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో, అక్కడక్కడ ఎన్ని ప్లేసెస్లో తిరుగుతూ తిన్నారో వీళ్ళైతే. ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అయితే మామూలుగా స్కూల్కి వెళ్ళే టైంలో ఎంత ఫాస్ట్గా వెళ్ళింది, పరిగెట్టుకుంటూ వెళ్ళింది కదా. అదే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అయితే ఎలాగో ఇంటికే వెళ్ళేది కదా అన్నట్లు అర్థమవుతుందో ఏమో తెలియదు, కానీ ఎంత స్లోగా నిక్కుతా నీలుగుతా వస్తూ ఉంటుంది. నాకైతే కోపం వచ్చేస్తూ ఉంది. అంటే దారిలో కనిపించే రాళ్ళు ఇసుక అన్నీ తీసుకొని ఇట్లా జేబులో అయితే వేసుకుంటుందన్నమాట. ఇంకా నాకైతే ఫుల్ కోపం వచ్చేస్తూ ఉంది తన మీద. ఇంకా అరవలేకున్నా, అంటే బయట ఎవరైనా చూస్తారు కదా అరిస్తే, ఇంకా అరవలేకున్నాను అలా అని చెప్పి ఎత్తుకుంటే మటుకు ఉండట్లేదు, నా మీద దిగేస్తూ ఉంది. చాలా అయితే అల్లరి చేసింది అనమాట. నాకైతే విసుగు తెప్పించింది, ఇంకోసారి తీసుకెళ్ళొద్దు అన్నట్లు చేసేసింది. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం మేము. మా అక్క అయితే ఫాస్ట్గా వచ్చేసింది, సంగటి పొయ్యి మీద పెట్టిందంటే నాకు తెలియదు, ఇంకా అందుకని చెప్పేసి తనైతే ఫాస్ట్గా వచ్చింది. ఇంకా మా గీతు స్లోగా వస్తుంది కదా, తనను లాక్కుంటూ పీక్కుంటూ నేను కూడా స్లోగా వచ్చాను. ఇది చూడండి ఎంత పెద్ద రాయి పెట్టుకుందో ఆ జేబులో. అసలు నాకు అంత పెద్దది రాయి పెట్టిందని తెలియదు, మామూలుగా ఇసుక వేసుకోవడం చూశాను కానీ రాయి వేసుకోవడం నేను చూడలేదు. ఆ షర్టు లోపలైతే వేసుకుంటూ ఉండింది. నేను వచ్చేసరికి ఇసురేసింది. ఇది ఎప్పుడు వేసుకుందో తెలియదు. పైకి వచ్చిన తర్వాత అదైతే బయటికి వేసింది మా అక్క మీదకి. అంటే మా అక్క ఏదో అరిచిందని చెప్పేసి బయటకైతే వేసిందనమాట. ఇంకా అక్క తీసి బయట ఇసిరేసిందని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంది. తర్వాత ఇంకా వాళ్ళ నాన్న అయితే లంచ్కి వచ్చారనమాట. ఇంకా లంచ్కి వచ్చిన టైంలో ఈ హెడ్ మసాజర్ అయితే ఇంట్లో ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే నాకు చేసింది పొద్దున్న, అందుకనే నేను మధ్యలో హెయిర్ అయితే లీవ్ చేసుకున్నా కదా, అది అందుకే అనమాట. తర్వాత మా ఆయనకి ఇలాగా మసాజ్ అయితే చేసింది కాసేపు. ఈరోజు మా ఇంట్లో లంచ్కి అయితే సంగటి ఇంకా ఊరివిండి అనమాట. మా సైడ్ పల్లీ చట్నీని ఊరివిండి అని అయితే అంటాము. ఇది జస్ట్ మాకు మాత్రమే, పిల్లల కోసం మా అక్క రైస్ ఇంకా వాళ్ళు సంగటి ఆఫ్టర్నూన్ మరీ అక్కడికి వెళ్ళిన తర్వాత చల్లగా అయిపోతుంది కదా అని చెప్పేసి రైస్ ఇంకా ఆలు ఫ్రై అయితే చేసింది వాళ్ళ కోసము. ఇది జస్ట్ మాకు మాత్రమే అనమాట. మేము ఇంకా తర్వాత తినేసి ఇంకా ఇక్కడైతే మాట్లాడుకుంటూ రిలాక్స్ అవుతున్నాము కాసేపు.
అను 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 అను. నీకన్నామా? నీకన్నామా?
ఇది బాగుందిలే. ఏయ్ ఇక్కడ చూడు, ఇది ఇక్కడ చూడుమా. తర్వాత అయితే మార్నింగ్ చెప్పాను కదా చినిక్కాయలు ఉడకబెట్టాలని చెప్పేసి, సో ఈ గిన్నెకైతే మా అక్క ఉడకబెట్టింది. ఇంకా మా ఆయన తింటూ ఉంటే నేను ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. అంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేశాను. ఈ ఆఫ్టర్నూన్ దాకే షూట్ చేశాను అనమాట వీడియో అయితే, ఇంకా తర్వాత షూట్ చేయలేదు. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video. Bye bye.